అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం డుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నారదుడు శ్రీకృష్ణ పరమాత్మని దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, కృష్ణ పరమాత్మ, సాంబుడికి అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి కానీ చిన్న అవలక్షణం ఒకటి ఉంది. మహాత్ములు ఎవరైనా వస్తే వాళ్ళని గౌరవించాలి అనేటటువంటి ఇంగిత జ్ఞానము లేదు అతనికి. నన్ను చూసి నాకు ఇవ్వవలసినటువంటి గౌరవం ఇవ్వలేదు సరిగదా, పరిహాసంగా నవ్వాడు అని చెప్పి, తనకి గౌరవం ఇవ్వలేదన్నటువంటి బాధ కాదు, పెద్దలు రేపు పొద్దున ఎవరు వచ్చినా ఇదే పని చేస్తాడు, కాబట్టి ఆ ప్రవర్తన మంచిది కాదు, అతన్ని సరిదిద్ద దిద్దవలసినటువంటి అవసరం ఉంది అనేటువంటి భావనతో శ్రీకృష్ణ పరమాత్మకి చెప్పాడు నారదుడు. ఆ రోజు నుంచి శ్రీకృష్ణుడు సాంబుడిని ప్రత్యేకంగా పరిశీలించాడు. కానీ సాంబుడి యందు ఏ దోషము కనబడటం లేదు శ్రీకృష్ణ పరమాత్మకి. కానీ నారదుడి మాటలు అసత్యములు కావు అని భావించినటువంటి పరమాత్మ ఆనాటి నుండి అనుకున్నాడు. ఆయనకి ఒక భావం ఏర్పడింది కృష్ణ కృష్ణ పరమాత్మకి. పిల్లల్ని కనగానే సరిపోదు, కన్న పిల్లలకి ఆచార వ్యవహారాలు నేర్పించాలి. ఎవరి వంశానికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ తాలూకా వంశాచారం కులాచారం అనేటటువంటివి ఉంటాయి కదా, ఆ వంశానికి సంబంధించినటువంటి ఆచారాలను నేర్పాలి, వంశధర్మాలను నేర్పాలి, వ్యవహరించవలసినటువంటి తీరు, ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలో ఎలా వ్యవహరించాలో నేర్పాలి. లేకపోతే వాళ్ళు ధర్మభ్రష్టులైపోతారు. ధర్మభ్రష్టులైపోతే ఏమవుతుంది? వాళ్ళు తర్వాత వాళ్ళ దేహత్యాగం తర్వాత నరకానికి పోతారు.
అనంతకోటి బ్రహ్మాండ నాయకుండైనటువంటి శ్రీ మహావిష్ణువు శ్రీ ప శ్రీకృష్ణ పరమాత్మగా అవతరిస్తే ఆయన కొడుకు విషయంలోనే ఇలా జరిగేసరికి పరమాత్మ చాలా బాధపడ్డాడు. ఇలా కాలం గడుస్తోంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ నారాయణ నారాయణ అని గానం చేస్తూ తన చేతిలోని మహతీ వీణను మీటుకుంటూ నారద మునీంద్రుడు మళ్ళీ ద్వారకా నగరానికి వచ్చాడు. సరిగ్గా నారదుడు వచ్చేటటువంటి సమయానికి శ్రీకృష్ణుడు స్త్రీలతో కూడి తన అంతఃపురంలో ఉన్నాడు. ఈ విషయం నారదుడికి తెలుసు. నారదుడు తోటి పిల్లలతో ఆడుకుంటున్నటువంటి ఆ సాంబుడిని కావాలనే పిలిచి, సాంబా, నేను వచ్చాను అనేటటువంటి సంగతి మీ నాన్నగారికి తెలియజేయవయ్యా అని చెప్పాడు. సాంబుడు ఇప్పుడు ఆలోచనలో పడ్డాడు. తన తండ్రి ఏకాంతంలో స్త్రీలతో కలిసి ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో వెళ్ళడం అనేటటువంటిది ధర్మం కాదు. అసలు తను వెళ్ళకూడదు. వెళ్ళకపోతేనేమో ఇప్పటికే తన మీద పీకల దాకా కోపంతో ఉన్నాడు నారదుడు, గతంలో తాను నమస్కరించలేదు అని. అందువల్ల మునీంద్ర, ఇప్పుడు నేను వెళ్ళను అంటే కుడి చేతిలో నీళ్లు పోసేసుకుంటాడేమో, ఎలా, ఇప్పుడు ఏం చెయ్యాలి, వెళ్ళాలా వద్దా అని ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. వెళితే తండ్రి కోపానికి గురవ్వాలి, వెళ్ళకపోతే ఈ బ్రాహ్మణుడి యొక్క శాపానికి గురవ్వాలి. కోపమా శాపమా, ఏది మంచిది, ఏ ఏదైతే తక్కువ అపరాధం కిందకి వస్తుంది అని ఆలోచించి బ్రాహ్మణుడి యొక్క శాపం కంటే తండ్రి కోపమే మంచిది అని అనుకున్నాడు. ఏముంది, నాన్నగారికి కోపం వస్తుంది, నాలుగు తిట్లు తిడతారు, రెండు దెబ్బలు వేస్తారు, కోపం తగ్గిపోగానే మా నాన్నవి గదరా మా నాన్నవి గదరా అనవసరంగా కొట్టేసేనరా నిన్ను కోపంలో అంటాడు. ఈ రోజుల్లో అయితే సారీ నాన్న, సారీరా నాన్న అంటున్నాడు. కన్న పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లోనే తల్లిదండ్రులు క్షమించమని అడగకూడదు, సారీ చెప్పకూడదు. సరే, తండ్రి దగ్గరికి వెళ్ళి నారదమునీంద్రుడి యొక్క రాకను తెలియపరచాలి అని నిర్ణయించుకుని సాంబుడు వెంటనే తండ్రి దగ్గరకు వెళ్ళి దూరం నుంచే భయం భయంగానే, నాన్నగారు, నారదమునీంద్రుల వారు వచ్చి ఉన్నారు, మీ దర్శనాన్ని అపేక్షిస్తున్నారు, మీ దర్శనాన్ని కోరుకుంటున్నారు అని చెప్పగానే అని చెప్తూనే ఉన్నాడు. సాంబుడి మాట ఇంకా పూర్తి కాకముందే వెనుకనే నారదుడు కూడా వచ్చాడు. సాంబుడు వచ్చే సమయానికి అనేక మంది స్త్రీలు శ్రీకృష్ణునికి పరిచర్యలు చేస్తూ ఉన్నారు. ఎంతమంది అయితే ఉన్నారో ఏకాంతంలో వాళ్ళంతా సిగ్గుపడిపోయారు పాపం వచ్చినటువంటి సాంబుని చూసి. సరే, వాళ్ళు వాళ్ళ తాలూకా వస్త్రాలను సరిదిద్దుకుని లేచి నిలబడ్డారు. శ్రీకృష్ణుడు కూడా సాంబుణ్ణి నారదుణ్ణి చూసి సంభ్రమ ఆశ్చర్యంతో తన పట్టు పీతాంబరాన్ని సర్దుకుని నిలబడ్డాడు. శ్రీకృష్ణుడు నారదుడి యొక్క చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళి ఉచితమైనటువంటి ఆసనం మీద కూర్చుండబెట్టాడు. ఈ సందర్భంలో శ్రీకృష్ణుడితో సమానమైనటువంటి సౌందర్యం కలిగినటువంటి సాంబుణ్ణి చూసినటువంటి స్త్రీలంతా కూడా మోహపరవశులైపోయారు. ఒక్కసారి వాళ్ళ పరిస్థితి గమనించాడు శ్రీకృష్ణుడు. వెంటనే సాంబుడి దగ్గరకు వచ్చి, అంతఃపురంలో స్త్రీలతో కూడుకుని ఉన్నటువంటి సమయంలో రాకూడదు అనేటువంటి నిషేధాన్ని కూడా నువ్వు పక్కన పెట్టి నువ్వు ఇక్కడికి వచ్చావు. ఇక్కడ నన్ను మోహించి వచ్చినటువంటి స్త్రీలందరూ కూడా నిన్ను చూసి మోహపరవశులైపోయారు. కాబట్టి ఏ శరీరాన్ని అయితే చూసుకుని నువ్వు అహంకారంతో ఉన్నావో అటువంటి నీ శరీరానికి కుష్ఠవ్యాధి సంక్రమించుగాక అని శపించాడు. వెంటనే అత్యంత సుందరాకారుడైనటువంటి సాంబుడికి కుష్ఠరోగం వచ్చింది. వచ్చినటువంటి నారదుడు నారాయణ నారాయణను నారాయణ నామగానామృతం కురిపించుకుంటూ వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణ పరమాత్మ పాదాలపై పడి, నాన్నగారు నన్ను క్షమించండి అని వేడుకున్నాడు సాంబుడు. అప్పుడు శ్రీకృష్ణుడు అన్నాడు, మహైనసాం క్షయో అన్యత్ర నాస్తి వారణసి ఏం వినా. సాంబ, ఎంతటి ఘోర పాపములనైనా సరే కాశీక్షేత్రంలో నశించినట్లుగా ఇంకెక్కడా నశించవు. నీకు సంప్రాప్తించినటువంటి ఈ కుష్ఠరోగాన్ని తొలగించుకోవాలి అనేటువంటి కోరిక నీకు ఉన్నట్లయితే అబ్రవీత్ కుష్ఠమోక్షాయ వ్రజ వైశ్వేశ్వరీం పురీం. విశ్వనాథుడు పరిపాలించేటటువంటి కాశీకి నువ్వు వెళ్ళి అక్కడ సూర్యనారాయణమూర్తిని ఆరాధించి నువ్వు నీ కుష్ఠరోగాన్ని పోగొట్టుకో. ఆ కాశీక్షేత్రంలో విశ్వనాథుడు, ఉత్తరవాహిని గంగా విరాజిల్లుతున్నారు. అసలు వారాణసి పురప్రవేశంతో పాపాల నుంచి విముక్తిని పొంది పరిశుద్ధుడవుతాడు మానవుడు. పురా పురారిణా సృష్టం అవిముక్తం విముక్తయే సర్వేషామేవ జంతూనాం కృపయాస్తే తనుత్యజాం. కాశీక్షేత్రంలో దేహత్యాగం చేసినటువంటి ప్రాణుల ముక్తి గురించే ఆ మహాదేవుడు అవిముక్త క్షేత్రాన్ని సృష్టించాడు నాన్న. నీ శాప విముక్తికి ఆ ఆనందవనమే శరణ్యమని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆ మాటలు విన్నటువంటి సాంబుడు కాశీలో ఒక కుండమును నిర్మించి సూర్యదేవుణ్ణి, ఆ సూర్యుడు ప్రతిష్ఠించినటువంటి ఒక శివలింగమును ఆరాధించి ఉపాసన చేయడం ప్రారంభించాడు. కొన్నాళ్లకు మహాదేవుడైనటువంటి శివుడు ప్రత్యక్షమయ్యాడు. సాంబుడికి ఉన్నటువంటి కుష్ఠరోగాన్ని నయం చేశాడు. అక్కడ ఉన్నటువంటి ఆదిత్యుడు సా ఆదిత్యుడు సాంబుడి చేత ఆరాధించబడ్డాడు కాబట్టి ఆయనను సాంబాదిత్యుడు అనేటటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. సాంబాదిత్యస్తదారభ్య సర్వవ్యాధి హరో రవి. ఇంత కథ ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, ఎటువంటి రోగములు ఉన్నటువంటి వాడైనా సరే సాంబుడి తాలూకా కుష్ఠవ్యాధి నివారణ జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ సూర్యుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగాన్ని, అక్కడ ఆదిత్యుడిని కూడా ఆ సాంబుడు వెళ్ళి ఉపాసన చేయడం వల్ల సూర్యుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం ఎదురుగుండా కూర్చుని సాంబుడు ఉపాసన చేశాడు. అందుకని ఆ లింగానికి సాంబాదిత్యలింగము అనేటటువంటి పేరు వచ్చింది. ఆదివారం నాడు సూర్యోదయం సమయంలో ఈ సాంబకుండంలో స్నానం చేసి సాంబాదిత్యుడిని పూజిస్తే రోగాలు నశిస్తాయి. స్త్రీలు పూజిస్తే వాళ్ళకు వైధవ్యం రాదు. సంతానం లేనటువంటి చింతతో ఉన్నటువంటి వాళ్ళకి ఆ చింత తొలగిపోతుంది. ఈ సాంబాదిత్యుడు విశ్వేశ్వరుడికి పశ్చిమ భాగంలో ఈ సాంబాదిత్యలింగం ఉంటుంది అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు మనం కథాభాగాన్ని ముగించుకుందాం. భక్త మహాశైలారా, రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.